తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించి ఆత్మహత్య చేసుకున్న శ్రీకాంతాచారి గారికి మా నారాయణఖేడు మరి బస్ స్టాండ్ ఎదురుగా ఆయన జ్ఞాపకార్థం మనం శ్రీకాంతాచారి గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమానికి వారి మన తల్లి గారు రావడం, మరి ముఖ్యంగా మన శాసనసభ్యుడు సోదరుడు సంజయ్ రెడ్డి గారికి, మరి ఆచార్య గారు, సీనియర్ బీజేపీ నాయకుడు ఆచార్య గారు, సంగప్ప గారు, మరి నారాయణఖేడ్ నూతన మున్సిపల్ చైర్మన్ ఆనంద్ షెట్కర్ గారు, మరి ముఖ్యంగా వైస్ చైర్మన్ దారం శంకర్ గారికి, మరి మా మా కౌన్సిలర్స్ గారి పేరు పేరున అందరికీ, మా ముఖ్య నాయకులకు అందరికీ, ఎందుకంటే ఈరోజు మాకు అందరికి గర్వకారణం ఉంది. ఒక శ్రీకాంతాచారి రాష్ట్రం కోసం తన ప్రాణాన్ని బలిదానం చేసిన ఒక మహా యువకుడు. ఆయన స్ఫూర్తితోనే మన తెలంగాణలో సోనియా గాంధీ గారు మరి ఆనాడు మేమంతా పార్లమెంట్ ఎంపీలుగా లోకసభలో మన పోరాడి అమ్మ చాలా మంది యువకులు శ్రీ శ్రీకాంతాచారి అటువంటి యువకులు చాలా మంది బలిదానం అవుతా ఉన్నారు. ఇది మీరు తెలంగాణ యువాలమ్మ, ఇది వాళ్ళ యువకుల కోసం అని ఆనాడు సోనియా గాంధీ గారికి నచ్చజెప్పి ఒప్పించి మరి మనం తెలంగాణ బిల్లు పాస్ చేయడం జరిగింది. మరి దాంట్లో మన శ్రీకాంతాచారి ఒక ఆత్మ బలిదానం అనేది చాలా ఒక చరిత్రలో, తెలంగాణ చరిత్రలో ఒక ముఖ్యమైన చరిత్ర నిలిచిపోయే మహానుభావుడైనా మరి అటువంటి మహానుభావునికి, ఒక యువకునికి ఈరోజు మన యావత్ తెలంగాణ తరఫున మరి వారు వారి కుటుంబానికి మరి మనమందరం కూడా మరి వారి త్యాగాలకు మనము స్మరించుకుంటూ ఈరోజు మన నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణంలో మరి మా చారి చారీ అంటే మా మొత్తం మా నారాయణఖేడ్ సంఘం, మా మొత్తం వాళ్ళ కార్యవర్గం మరి అందరూ కూడా ఒక దీంతో పట్టుదలతోని మా ఈరోజు మా అందరి దీంతో మరి రోజు శ్రీకాంతాచారి గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం మనకు అందరికి గర్వకారణం. మనం అదే స్ఫూర్తితోని ఇప్పుడు వచ్చే తెలంగాణ రాష్ట్రంలో కూడా పునర్నిర్మాణం భాగంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఒక యువ నాయకుడు, ఆయన కూడా ఎప్పుడు కూడా శ్రీకాంత్ చారి గారి విషయం తరచు ప్రతి మీటింగ్ లో జ్ఞాపకం చేస్తూ ఉంటారు. మేమందరం కూడా మరి వారి స్ఫూర్తితోని తెలంగాణ నవ నిర్మాణానికి మనం అందరం కృషి చేసి ఆయన ఏ ఆశలు కన్నాడో ఆ ఆశలకు అనుగుణంగా మనం అందరం కూడా పనిచేద్దాం. దాని ఆ స్ఫూర్తి కోసం ఈరోజు మనం ఈ విగ్రహ మరి విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి వారు మొత్తం వాళ్ళ కుటుంబం వచ్చినందుకు, మాకు ముఖ్య నాయకులందరూ వచ్చినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై శ్రీకాంత్ చారి, శ్రీకాంత్ చారి. సోదరుడు సంజయ్ రెడ్డి గారు కూడా మాట్లాడాల్సిన మంచిది.
శంకర్ గౌరవనీయులు శంకరమ్మ గారు మాట్లాడతారు. వారు వారి తల్లి శ్రీకాంత గారి గారి తల్లి.
ఈరోజు నారాయణఖేడ్ పట్టణంలో శ్రీకాంతాచారి విగ్రహం పెట్టడానికి రాజు అని రాజుచారి నా దగ్గరికి చాలాసార్లు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. నానా శ్రీకాంతాచారి విగ్రహం పెడితే మీకు ఇంకంతకన్నా ఎక్కువ పుణ్యం లేదు, ఒక రాష్ట్రం కోసం పోరాడి ప్రాణాలు ఇచ్చినటువంటి వ్యక్తి కాబట్టి మీరు ముందుకు వచ్చినట్టు సంతోషం అని చెప్పి నేను ఆ రాజుచారి చెప్పిన. చాలా విగ్రహం పెట్టాలంటే చాలా కష్టపడ్డాడు. రాజుతో పాటు మన విశ్వబ్రాహ్మణుల అన్నదమ్ములు కూడా చాలా కష్టపడ్డారు. మన లోకల్ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఏ పార్టీ నాయకులు కానీ శ్రీకాంతాచారి విగ్రహానికి సహకరించారు. ఇవాళ శ్రీకాంతాచారి ఒక కులం కోసం, మతం కోసమో లేదా భార్య పిల్లల కోసమో చనిపోలేదు. కేవలం తెలంగాణ రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాల కోసం నా చావుతోటని తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పి పోరాడి మరి నడి రోడ్ల పెట్రోల్ పోసుకున్న సందర్భంలో మన మరి సోనియా గాంధీ గారు ఒకటే అనుకుంది. ఎప్పుడైతే శ్రీకాంతాచారి గారి మరి మంటలు చూసిందో సోనియా గాంధీ గారు, ఇంతమంది విద్యార్థులు మరి ఈ మంటల్లో మాడిపోతారు, రాష్ట్రాన్ని ప్రకటించాలని శ్రీకాంతాచారి చావుతోటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. కాబట్టి ఇవాళ శ్రీకాంతాచారి నేను నా కడుపు నుంచి దూరం కావచ్చు, నాలుగు కోట్ల ప్రజల గుండెలో శ్రీకాంత్ ఉన్నాడు. ఒక నరాన్ని ఒత్తి చేసి మాంసాన్ని నూనె నూనెలాగా కరగబోసి ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపేటువంటి శ్రీకాంతాచారి. కానీ తల్లిగా నేను బాధపడేది ఒకటే, మరి పది సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నది, పది సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నా ఎక్కడైనా శ్రీకాంత్ జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా చేయాలని నేను ఎన్నో ప్రెస్ మీట్లలో ఎన్నో మీటింగ్లలో కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ గవర్నమెంట్ పట్టించుకోలేదు. మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియమ్మ గారు ఇవాళ శ్రీకాంతాచారి వర్ధంతి కానీ జయంతి కానీ మరి అధికారికంగా మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మరి శ్రీకాంతాచారి వర్ధంతిని మరి జయంతిని అధికారికంగా చేయాలని కోరుకుంటున్నా. మరి అదేవిధంగా జయశంకర్ సార్ని గద్దర్ని కూడా ట్యాంక్ బండ్ మీద విగ్రహం ఏర్పాటు చేశారు. చాలా సంతోషమైన విషయం. దాంతోపాటు మరి అన్న ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా మరి శ్రీకాంతాచారి విగ్రహం కూడా ట్యాంక్ బండ్ మీద పెట్టాలని కోరుకుంటున్నా. మరి ఈ విగ్రహానికి జయంతి వర్ధంతి కూడా మీ నారాయణ అంటే నేను ఎక్కడో అసలు వస్తూ ఉంటాను, నాకు పరిచయం అయింది. ఇంత లోపలికి ఇక్కడ ఉంటాను నారాయణఖేడ్ ప్రజలను చూడడానికి నాకు ఈ అదృష్టం కలిగింది. ఈ ఎమ్మెల్యే గారిని ఇక్కడ ఉన్న నాయకులను చూడడం కూడా నా అదృష్టం. అన్న, మీరు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి నాకు ఒకటే కోరిక, నాకు ఏ కోరిక లేదు. నేను సోనియమ్మ గారికి నా కొడుకు ప్రాణం త్యాగానికి నేను ఎప్పుడు సోనియమ్మ గారిని గుర్తు చేసుకుంటా. ఆమె లేకుంటే ఇవాళ వేల మంది విద్యార్థులు, వేల మంది తల్లి కడుపు కోత, ఎంతో మంది పిల్లలు బలిదానం అయ్యేది. శ్రీకాంతాచారి త్యాగంతోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి మీరు కూడా ఆ సోనియమ్మ గారి దృష్టికి తీసుకెళ్ళి మేము కోరుకున్న కోరికలు వర్ధంతి జయంతి అధికారికంగా చేసి ట్యాంకి బండి మీద ఒక విగ్రహం పెట్టాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ.
అటువంటి వారి మాతృమూర్తి శంకరమ్మ గారు మరియు మా సోదరుడు మాజీ పార్లమెంట్ సభ్యులు జహీరాబాద్ సురేష్ కుమార్ షెట్కర్ గారు, మరి బీజేపీ నాయకులు ఆచార్య గారు, సంగప్ప గారు, మరి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి అందరికీ, కుల సంఘ నాయకులందరికీ, మరి కొత్తగా ఎన్నికైనటువంటి మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ షెట్కర్ గారికి, వైస్ చైర్మన్ దారం శంకర్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అందరి కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. ఈరోజు శంకరమ్మ గారి ఆవేదన మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో సమిధగా ఆయన మృతి చెందడం జరిగింది. ఆయన అసువులు బాస్తేనే మనకు తెలంగాణ రావడం జరిగింది.